నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల పైన చేస్తున్నటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం P3 విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీల్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి కేబినెట్ నిర్ణయం తీసుకుంటే దానిపైన జగన్మోహన్ రెడ్డి బెదిరింపులకు పాల్పడడం, ఈ రోజున ఎవరు టెండర్లు పాడడానికి వచ్చినా కూడా రేపు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటాం అనేటువంటి బెదిరింపుల పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు కావచ్చు, లేదు మెడికల్ కాలేజీల వివాదం ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వాలు వాటిని కొనసాగించడం, అందులో ఏమైనా కూడా తప్పులు అవకతవకలు ఉంటే వాటిని సరిదిద్దేటువంటి ప్రయత్నాలు చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వినాశనం, అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కూడా బెదిరింపులకు పాల్పడడం, ఎవరు కూడా ఆ మెడికల్ కాలేజీల టెండర్లకు ముందుకు రావద్దు, వస్తే రేపొద్దున మళ్ళీ మీరే ఇబ్బందులు పడతారు అని చెప్పి ఆయన చెప్పటం, మా 17 కాలేజీలు తెచ్చింది మేము, మా ప్రభుత్వ హయాంలో 3000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి సెల్ఫీలు దిగి పెడతా ఉన్నారు. మరి 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేదు, కానీ 26 జిల్లాల్లో కూడా 2 ఎకరాలు ప్రభుత్వ భూమిని కేటాయించుకుని లీజులకి ఇచ్చుకుని తక్కువ ధరకి ఖరీదైనటువంటి భూములు అక్కడ వైసీపీ పార్టీ ఆఫీసులు ఒక ప్యాలెస్ లాగా నిర్మించుకున్నారు. అవి పూర్తి అయిపోయినాయి, ఇవి ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం janasena పార్టీ శ్రేణులు విమర్శిస్తూ ఉన్నారు. ఎలా చూడాలి సార్ ఇది?
అంటే తన పార్టీ కార్యాలయాలు కట్టడం మీద ఉన్న శ్రద్ధ జగన్మోహన్ రెడ్డికి మెడికల్ కాలేజీల మీద లేదు. ఇప్పుడు అక్కడే స్పష్టంగా కనపడుతోంది కదా. అప్పుడు 8,450 కోట్లు ఖర్చు పెట్టాలి. 17 మెడికల్ కాలేజీల పైన ఆయన ఖర్చు పెట్టాల్సింది 8,450 కోట్లు. ఎంత ఖర్చు పెట్టాడు? 450 కోట్లు ఖర్చు పెట్టాడు. కేంద్రం 1000 కోట్లు ఇచ్చింది. అంటే మొత్తం 1,450 కోట్లు అతను 5 ఏళ్లలో చేసిన ఖర్చు. ఎట్లా అది కంప్లీట్ అవుద్ది? అంటే నువ్వు 450 కోట్లు నువ్వు డబ్బులు ఇస్తే అవి పూర్తి అవ్వాలంటే 40 ఏళ్ళు పట్టు. 40 ఏళ్ళు మొండిగోడలు పెట్టు కూర్చోవాలా? వీళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, 2028 కల్లా మరి 4 కాలేజీలు పూర్తయిపోవాలి, 2029 ఎన్నికల నాటికి 10 కాలేజీలు కంప్లీట్ చేయాలి. పీపీపీ మోడల్ అనేది తీసుకొచ్చారు. అసలు పీపీపీ మోడల్కి ప్రైవేటీకరణకి తేడా తెలియనాడు ఆయనే ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి అసలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాటికి ఏది ప్రైవేటీకరణ, ఏది పీపీపీ? నువ్వు చేసింది ప్రైవేటీకరణ కాదా? ఆ జీవో 106, అదే 107, 108 ఏంటవి? నువ్వు కాదా ఇచ్చింది? సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ పెట్టిందే నువ్వు కదా. ఇప్పుడు అక్కడ ఉన్న మెడికల్ కాలేజీల్లో సీట్లు 42% సీట్లు మాత్రమే పేదలకి అని పెట్టిందే నువ్వు. 58% సీట్లు అమ్మేసుకోమన్నావు. ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజా? అంటే జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు మెడికల్ కాలేజీలకి గవర్నమెంట్ ముసుగేశాడు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ తీసుకొచ్చి. మామూలు తెలివిగలడు కాదు అతను, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనమాట. అంటే ఒకటి ఇప్పుడు నేను చెప్పానే 450 కోట్లలో 350 కోట్లు ఖర్చు పెట్టింది పులివెందుల్లో. అంటే మిగతా 16 మెడికల్ కాలేజీలకు కూడా 100 కోట్లు ఖర్చు పెట్టాల. నీకు ఇంకో విషయం చెప్పనా, మచిలీపట్నం మెడికల్ కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 11 కోట్లు. ఎంత?
11 కోట్లు.
11 అంటే మళ్ళీ నువ్వు 11 రెడ్డి అంటావు, ఇదో సావు నువ్వు ఇప్పుడు. అది కాదు, అంటే ఒక మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వాలంటే 500 నుంచి 600 కోట్లు కావాలి. అదే ఇప్పుడు 17కి నువ్వు 17 5లో 17 6లో వేసుకుంటే నీకు అంత బడ్జెట్ అవుతుంది. అంటే కేంద్రం 1000 కోట్లు ఇచ్చినా నువ్వు కంప్లీట్ చేయలేకపోయావంటే మొండిగోడల కాలేజీలు, మంత్రి సవిత ఆ పెనుగొండ వెళ్ళి సెల్ఫీ ఛాలెంజ్ ఏదో చేసింది, ఇదేనా నువ్వు కట్టిన మెడికల్ కాలేజ్ అని ఆ తుప్పు పట్టిన ఇనప ఆ రాడ్లో ఎత్తి చూపిస్తోంది. అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి మనం తీసుకుంటోంది, మనం చెబుతోంది. ఇప్పుడు ఆ సత్యకుమార్ యాదవ్ మామూలుగా ఫైర్ అవ్వాల, ఇది ఒక స్కామ్ అన్నాడు. మెడికల్ కాలేజీల పేరుతో అప్పటి మంత్రి విడదల రజని, జగన్మోహన్ రెడ్డి పెద్ద స్కామ్కి పాల్పడ్డారు. పీజీ మెడికల్ సీట్లు స్కామ్ అనుకున్నాం. ఇది విడదల రజనిపై ఆరోపణల్లో ఒక్కొక్క మెడికల్ పీజీ సీటు 5 కోట్లకు అమ్ముకున్నారు. దగ్గర దగ్గర ఒక 120 ఏమో సీట్లు 600 కోట్ల కుంభకోణం అన్నారు. అది తర్వాత మందుల కొనుగోళ్లు అదొక స్కామ్ అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్స్కి మందుల కొనుగోళ్లు దగ్గర దగ్గర 300-400 కోట్లు. అసలు first time medical and health హిస్టరీలో కుంభకోణాలు, ఇదెక్కడి విడ్డూరం? అదేమంటే నేను వైద్య రంగాన్ని నిలబెట్టాను, చంద్రబాబు కూల్చేస్తున్నాడనో ఏదో అందామా? ఇప్పుడు పులివెందుల మెడికల్ కాలేజీ జగన్ సొంత నియోజకవర్గమే కదా, అందులో నీకు ఫ్యాకల్టీ స్కేర్సిటీ 47%, అక్కడే అదర్ ఎంప్లాయీస్ స్కేర్సిటీ 37%, హాస్టల్ బిల్డింగులు లేవు. సొంత నియోజకవర్గం, సొంత మెడికల్ కాలేజ్, అదే అక్కడ పులివెందుల పరిస్థితి. అదేమంటే ఏదో భూములు అమ్మేస్తున్నారు, 100 రూపాయలకి ఏదో ఇస్తున్నాడు, ఆ టైప్లో బిగిన్ చేశారు. ఇది కేవలం ఇప్పుడు పీపీపీ మోడల్ అంటే నేను చెప్తున్నాను. ఇప్పుడు సతీష్, నువ్వు ఇల్లు కట్టుకుంటావు, కొంటావు, ఏం చేస్తావు? మొత్తం మీ నాన్న, మీ అమ్మ, మీ తాత ముత్తాతల నుంచి వచ్చిన డబ్బు అంతా దాని మీద పెడతావా? లోన్కి వెళ్తావా?
లోన్కి వెళ్తాం.
సరే, లేకపోతే వెహికల్ కొంటున్నావయ్యా, ఏదో కారో ఏదో కొనుక్కుంటానన్నావు, నీ దగ్గర ఉన్నటువంటి 15 లక్షలు పెట్టేసి షోరూంలో క్యాష్ అండ్ క్యారీయా? జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ లాగా ఆ సూట్ కేసులో డబ్బులన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేసి కారు తెచ్చుకుంటావా? లోన్కి వెళ్తావా? అసలు ఏ వస్తువు సమకూరాలన్నా ఏర్పడాలన్నా ఇవాళ మనం ఏం చేస్తున్నాము? లోన్కి వెళ్ళి మనం నెలకింతని కట్టుకుంటూ బయటపడుతున్నాము, ఆ ఆస్తిని ఏర్పాటు చేసుకుంటున్నాం. తప్పేంటి అందుట్లో? పీపీపీ మోడల్లా కాదా ఇప్పుడు ఈ రోడ్లు వేసేది? ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డా ఏది, వాళ్ళ 8 లేన్ రోడ్డు వాళ్ళ హైదరాబాద్కి అది కనక వర్షం కురిపిస్తుంది. అంటే ఇప్పుడు 6 లేన్, ఇప్పుడు 8 లేన్ రోడ్స్ వేశారు కదా వాజ్పేయి హయాంలో, అది కూడా చంద్రబాబే తీసుకొచ్చాడు ఆ పీపీపీ మోడల్. అప్పుడు మలేషియాలోనో ఎక్కడ రోడ్లన్నీ 8 లేన్ రోడ్ చూసి ఇలాంటి రోడ్లు ఇక్కడ కూడా వేయాలండి, మనం కూడా వేద్దామని వాజ్పేయి అంటే డబ్బులు ఎక్కడ అన్నాడు. డబ్బులు ఎక్కడంటే పీపీపీ మోడల్కి వెళ్దాం, అదే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటూ ఒక కొత్త మోడల్ తీసుకొచ్చి ఇవాళ ఈ రోడ్లు ఈ మొత్తం ఈ లాజిస్టిక్స్ డెవలప్ అయ్యాయంటే, ఈ స్వర్ణ చతుర్భుజి రోడ్లు వచ్చాయంటే ఆ మోడల్. ఇప్పుడు ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా 30 ఏళ్ల తర్వాత ప్రభుత్వానియే, అదొక ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. అది చారిటీ యాక్టివిటీ కింద ప్రతి హాస్పిటల్, మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉండే ప్రతి హాస్పిటల్ నిర్వహించేది గవర్నమెంటే. పేదలకు వైద్యం మామూలుగానే జరుగుతుంది అక్కడ. ఆ మెడికల్ సీట్స్ కూడా అలాగే ఉంటాయి. అంటే పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేస్తున్నారు అంటది రజనీ, అంటది ఆ మాట. దూరం చేసింది నువ్వేగా రజనీ. జీవో ఇచ్చినప్పుడు నువ్వు కాదా మంత్రివి, జగన్ కాదా ముఖ్యమంత్రి? అదే సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ 107 జీవో 107 ఇచ్చింది చంద్రబాబు. ఇంకా వాళ్ళు పెంచారంట సీట్లు. ఏది మీరు 42% అన్నారు, ఇప్పుడు వీళ్ళు 50% సీట్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా 8% మేము పెంచామని వాళ్ళు చెప్తుంటే, ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అందంగా మాట్లాడతాడు, అబద్ధాలు చెప్తాడు, అబద్ధాలు కూడా అందంగా చెప్తాడు. అదేమంటే చంద్రబాబు కన్నార్పకుండా అబద్ధాలు చెబుతాడు అనో ఏదో అంటుంటాడు పదే పదే. అంటే నువ్వు కన్ను రెప్ప పడ్డప్పుడల్లా అబద్ధమేనా? కనురెప్ప పడ్డప్పుడల్లా అబద్ధం చెబుతాడు అనమాట. చూడు ఎన్ని మాట పడుద్ది కనురెప్ప. అబద్ధాలు రెడ్డి ఏంటి ఆయన పేరే అబద్ధాలు రెడ్డి అయిపోయిందా?
Thank you.
నమస్తే.